ఈరోజు పెనుబల్లి మండల కేంద్రంలో కామ్రేడ్ చలమాల సూర్యనారాయణ భవనం నందు స్వేచ్ఛ టీవీ వారి ఆధ్వర్యంలో ప్రజానాట్య మండలి కళాకారులచే పాటల రికార్డింగ్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఈ ప్రారంభ సూచికగా ముందుగా మా మండలంలో ఉన్నటువంటి కళాకారులు తమ యొక్క గాత్రాన్ని
జై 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 మన అరుణ పతాకకు జై, జై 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 మన విజయ పతాకకు జై.
మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా వంచించబడుతుంది, యోచించమంటుంది.
క్యాసెట్ రూపంలో తయారు చేయటం అనేది జరుగుతుంది. ఈనాడు పేద ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలని ఒక పాట ద్వారా, తమ గానం ద్వారా ప్రజల్ని చైతన్యం చేయటం కోసం ప్రజానాట్య మండలి కంకణం కట్టుకున్నటువంటి విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ మండలంలో ఉన్నటువంటి అనేక సమస్యలపైన ప్రజానాట్య మండలి కళాకారులు ప్రజల దృష్టికి తీసుకురావటం కోసం ఈ పాటల గానం అనేటువంటిది ఉపయోగపడుతుంది. స్వేచ్ఛ టీవీ వారు ఇటువంటి కార్యక్రమాన్ని క్యాసెట్ రూపంలో తీసుకురావటం కోసం ప్రయత్నం చేసే కృషిని అభినందిస్తున్నాం. అట్లనే ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజానాట్య మండలి బాధ్యులైనటువంటి కండే సత్యం గారు కానీ, అట్లనే మిట్టపల్లి నాగమణి గారు కానీ, అట్లనే ఈ కళాకారుల బృందం రాంభాస్కర్ గారు కానీ, శ్రీనివాసరావు గారు కానీ, అట్లనే ఇక్కడ సహకరించినటువంటి మన మండల పార్టీ కార్యదర్శి గాయం తిరుపతిరావు గారు కానీ, అట్లే చిన్నారులైనటువంటి జ్యోత్స్న, హేమశ్రీకి వీరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లనే స్వేచ్ఛ టీవీ ఖమ్మం వారు ఈ కార్యక్రమానికి హాజరై మొత్తం కూడా రికార్డ్ చేసినందుకు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సిపిఎం పార్టీ పెనుబల్లి కమిటీ తరఫున, అట్లనే సిపిఎం ఖమ్మం జిల్లా కమిటీ తరఫున వారందరికీ కూడా విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాల్ని మరింత ఉత్సాహంతో మన పార్టీ అభివృద్ధికి ఉపయోగించే దానిలో తోడ్పాటు అందిస్తారని ఆకాంక్షిస్తూ వారిని అందరినీ కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం.